Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే సాటర్డే ఈవినింగ్ vlog అండి. ఈరోజు మన వీడియోలో మినప సున్నుండలు కూడా చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ మినప సున్నుండలు రోజుకొకటి తిన్నా చాలండి, మన ఒంటికి నడుముకి చాలా బలం ఇస్తుంది. ఇంకా వీడియో మొత్తం చూసి వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ నేనైతే కందికాయలు ఇంట్లో ఉంటే వాటినైతే ఒలిచి తర్వాత వాష్ చేసి స్టవ్ పైన అయితే పెట్టేశానండి ఉడికించడానికి. వాటినైతే పోపు వేసుకొని స్నాక్స్గా తిందామని చెప్పి వాటినైతే ఉడికించుకుంటున్నాను. ఇంకా తర్వాత మా ఆయన ఎగ్స్ తీసుకొచ్చారండి. సో వాటినైతే ఒక రెండు సార్లు వాష్ చేసి తర్వాత పక్కన పెట్టుకుంటే ఇంకా మళ్ళీ మనం కావాల్సినప్పుడు ఈజీగా యూస్ చేసుకోవచ్చండి. మామూలుగా బాగానే ఉంటాయి కానీ అప్పుడప్పుడు కొంచెం మరకలుగా ఉంటాయి. సో వాటినైతే ఖచ్చితంగా వాష్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఈ కరోనా వచ్చినప్పటి నుండి అన్నిటినీ వాష్ చేసే అలవాటు అయితే అయిపోయింది. సో అప్పటి నుండి ఏది తీసుకొచ్చినా ఖచ్చితంగా వాష్ చేసి ఇంట్లో అయితే పెట్టుకుంటాను. ఇంకా తర్వాత ఇదిగోండి ఇలా వీటినైతే ఒక రెండు సార్లు అయితే వాష్ చేసుకుంటున్నాను. మనకి ఎగ్స్ అయితే చికెన్ షాప్లోనే దొరుకుతాయి ఆల్మోస్ట్. ఇంకా వాటిపైన రక్తపు మరకలు అయితే ఉంటాయి కదండి, వాటిని ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ రాకుండా ఉంటాయి. ఇంకా దీంట్లో ఏదైనా ఎగ్ విరిగిపోయినా మనకి ఈజీగా తెలిసిపోతుంది. సో దాన్ని మనం తొందరగా కూడా వాడుకోవచ్చు. ఇంకా క్రాక్స్ వచ్చిన ఎగ్స్ని బాయిల్ చేస్తే మనం బాయిల్ చేసేటప్పుడు విరిగిపోతుందండి. సో మనం చూసుకొని పక్కన పెట్టుకుంటే వాటిని ఆమ్లెట్స్కి అలా వాడుకోవచ్చండి. అందుకని ఎగ్స్ తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ అయితే వీటిని అయితే వాష్ చేసి ఇలా పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చలికాలం కదండి, నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టడం లేదు, ఇలానే పెట్టేసుకుంటాను. కావాల్సినప్పుడు ఇలానే వాడేసుకుంటాను. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పెడితే చాలండి, దీనిపైన ఉన్న వాటర్ కూడా ఆరిపోతుంది. ఇంకా ఈలోపు అయితే కందగింజలు అయితే ఉడికిపోయాయండి. వీటిని స్టవ్ పై నుండి దింపి పక్కన పెట్టుకుంటే ఇంకా తర్వాత వీటిని పోపేసుకోవచ్చు కొంచెం చల్లారిన తర్వాత. ఈలోపు సున్నుండల కోసం ఒక కప్పు మినపప్పు అయితే తీసుకుంటున్నానండి. ఈ మినపప్పుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. లోపల నుండి మనకి వేగాలి, అప్పుడే ఈ సున్నుండలు మనకి టేస్టీగా వస్తాయి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ అన్ని వైపులా దోరగా వేగేలాగా వేయించుకుంటూ పోవాలి. ఇలా ఒక సిక్స్టీ పర్సెంట్ వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక టూ స్పూన్స్ వరకు బియ్యం కూడా వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. మొత్తం మినపప్పుతోని సున్నుండలు చేస్తే మనకి నోటికి చుట్టుకుపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ బియ్యం వేసుకోవడం వల్ల మనకి రుచికి రుచిగా ఉంటాయి, ఇంకా మనకి అంటుకోకుండా ఉంటాయండి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలి మాడిపోకుండా.
ఇలా మనం నోట్లోకి వేసుకుంటే కరకరలాడుతూ ఉండాలి, అంతవరకు వేయించుకోవాలండి. అప్పుడే మనకి మినప సున్నుండలు టేస్టీగా ఉంటాయి. మీరు కావాలంటే పొట్టు మినపప్పుతో కూడా చేసుకోవచ్చండి. నా దగ్గర లేవు కాబట్టి నేను నేను ఈ మినపప్పుతోనే చేస్తున్నాను. ఇలా తీసుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇవి బాగా చల్లగయ్యేలోపు ఈ కందగింజలను అయితే పోపేసుకుంటున్నానండి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, తర్వాత కట్ చేసి పెట్టుకుని ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కూడా వేసుకొని వీటిని కొంచెం బాగా వేయించుకోవాలండి. ఇంకా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇలా వేసుకొని ఈ ఆనియన్స్ మనకి కొంచెం వేగితే చాలు, మరీ ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా దీంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉడికించి పెట్టుకున్న ఈ కందగింజల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది అని చెప్పి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ అలా పెట్టేసి స్టవ్ పై నుండి దింపేసుకుంటే మనకి ఈ కందగింజలతో చేసుకున్న స్నాక్స్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటాయి, పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చండి. ఇంకా మనకి చాలా హెల్తీ కూడా. ఈ కందగింజల్ని పచ్చిగానే ఇలా బాయిల్ చేసుకొని చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇంకా చాలా హెల్తీ కూడా. ఇవి పావు కిలోకి తీసుకుంటే ఇన్ని వచ్చాయండి. ఇంకా నేనైతే ఇలా బౌల్లోకి తీసుకొని వేడివేడిగా అయితే తినేస్తున్నానండి. ఇవి వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా మీకు ఎలా అనిపించాయి కూడా నాతో కామెంట్లో షేర్ చేయండి. నాకైతే అనపగింజలతో అలసందలతో కూడా ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది, ఇంకా చాలా ఇష్టం కూడా. ఇంకా ఈలోపు అయితే ఇదిగోండి మినప్పప్పు అయితే చల్లారిపోయిందండి. ఇంకా దీన్ని అయితే మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా బరకగా ఉన్నా చాలండి. అలా గ్రైండ్ చేసుకుంటే తర్వాత ఇందులోనే బెల్లం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి సరిగ్గా సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బెల్లంని కూడా తీసుకుంటున్నాను. స్వీట్ కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే మరో టూ టేబుల్ స్పూన్ వరకు బెల్లంని యాడ్ చేసుకోండి, లేదా తక్కువ కావాలంటే టూ టేబుల్ స్పూన్స్ తగ్గించుకున్నా సరిపోతుంది. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా ఇందులోనే ఒక నాలుగైదు ఇలాచీలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోని ఒక కప్పు మినపప్పుకి ఒక హాఫ్ కప్పు నెయ్యి అయితే సరిపోతుందండి. నెయ్యిని కొంచెం గోరువెచ్చగా చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం సున్నుండల్ని రెడీ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మనకి కావాల్సిన సైజులో సున్నుండలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజు సున్నుండలను అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా తర్వాత మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదండి, సో వాళ్ళకి పెద్ద సున్నుండలు తినాలంటే కష్టం అనిపిస్తుంది కదా, అందుకని మా పిల్లల కోసం కూడా సపరేట్గా చిన్న సున్నుండలు అయితే ప్రిపేర్ చేశాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ కోసం సపరేట్గా చిన్నగా ప్రిపేర్ చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇంకా మా ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి.
ఇంకా పెద్ద సైజు సున్నుండలు చిన్నపిల్లలు తినాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా, సో వాళ్ళ కోసం కొంచెం చిన్నవి చేస్తే వాళ్ళు హ్యాపీగా ఒకటి మొత్తం తినేస్తారు అనిపించింది. అందుకని చెప్పి వాళ్ళ కోసం సపరేట్గా, మా కోసం సపరేట్గా అయితే చేశాను. నాకు ఒక కప్పు మినపప్పుకి ఈ మీడియం సైజు సున్నుండలు అయితే టెన్ వచ్చాయి. ఇంకా చిన్నవి అయితే టెన్ వచ్చాయండి. మొత్తం నాకు ట్వంటీ వరకు వచ్చాయి. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా అయితే మినప సున్నుండలు అయితే చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుని ఇంట్లో అందరికీ రోజుకొకటి ఇచ్చినా చాలండి, చాలా బలం వస్తుంది. ఇంకా చాలా హెల్తీగా కూడా ఉంటారు. మీరు కావాలంటే బెల్లం ప్లేస్లో షుగర్ వేసి కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లం వేసి చేసుకుంటే మనకి చాలా హెల్తీ అండి. ఇంకా బెల్లంతో చేసిన సున్నుండల టేస్ట్ వేరే ఉంటుంది, షుగర్ వేసి చేసిన సున్నుండల టేస్ట్ కూడా వేరే ఉంటుంది. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా మా పిల్లల కోసం చేసిన సున్నుండలు అయితే మా పిల్లలకి చాలా బాగా నచ్చాయండి. ఇద్దరు చాలా ఇష్టంగా తిన్నారు. మా షాజ్మిన్ అయితే స్వీట్ అస్సలు తినదు, కానీ తనకి బాగా నచ్చాయి, అడిగి మరీ తిన్నదండి. అంటే మనం చేసిన స్వీట్ మరీ ఓవర్ స్వీట్గా లేకపోతే ఎవరైనా తింటారు, ఎవరికైనా బాగా నచ్చుతుంది. ఇంకా మనం ఎంత తిన్నా కూడా తిన్నట్టు ఉండదండి, అంత టేస్టీగా ఉంటాయి. నాకైతే బాగా నచ్చాయి. ఇంకా నేనైతే ఇదిగోండి అప్పటికే నేను ఒకటి తినేసాను, మా పిల్లలు కూడా ఒక్కొక్కటి తినేశారు. ఇంకా మిగిలినవి అయితే ఇదిగోండి ఈ బాక్స్లో వేసి పెట్టాను, కానీ రెండు రోజుల్లోనే ఖతం చేసేసారండి. మామూలుగా సున్నుండలు చేస్తే ఒక వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి అంటారు, కానీ ఇక్కడ మాకైతే ఒక టూ డేస్లోనే ఖతం అయిపోయాయండి. అంత టేస్టీగా ఉన్నాయి, ఇంకా అంత బాగా నచ్చాయి మా పిల్లలకి మాకు. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి మా పిల్లలకి పాలు వేడి చేసి ఇద్దామని చెప్పి వాళ్ళ కోసం అయితే గ్లాస్లో అయితే పీడియాషూర్ వేసాను, ఇంకా బెల్లం కూడా వేసి పాలైతే వేస్తున్నాను. పిల్లలు ఎంత వద్దన్నా రోజుకు ఒక గ్లాస్ పాలైనా తాగించాలండి, అప్పుడే మన పిల్లలకి ఐరన్ కాల్షియం బాగా వస్తాయి. పాలల్లో ఉన్న కాల్షియం, బెల్లంలో ఉన్న ఐరన్ మన పిల్లల హెల్త్కి చేరుతుంది. ఇంకా మా పిల్లలైతే పాలు తాగేటప్పుడు ఒక్కొక్క రోజు బాగానే తాగుతారు, కానీ ఒక్కొక్క రోజు అయితే బాగా సతాయిస్తారండి. ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి మరీ తాగించాల్సి వస్తుంది. ఇంకా మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే చేస్తారా? నాతో కామెంట్లో షేర్ చేయండి. మా పిల్లలకి పాలైతే కలిపిచ్చేసాను, ఇంకా వాళ్ళైతే తాగుతున్నారు. ఇంకా తర్వాత నేనైతే టీ పెట్టుకుందామని చెప్పి టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మిగిలిన పాలను కూడా వేడి చేసి పక్కన పెట్టేశాను. ఈ మధ్య నేనైతే టీ మొత్తానికే బంద్ చేశానండి. ఇంకా మార్నింగ్ టైమ్స్ అయితే అసలు తాగుతలేను. ఇంకా ఈవినింగ్ అయితే ఒక్కొక్క రోజు తాగాలనిపిస్తుంది, కానీ ఒక్కొక్క రోజు చేసుకోవడం కూడా బద్ధకంగా అనిపిస్తుంది. ఎందుకో టీ మీద ముందున్నంత ఇంట్రెస్ట్ లేదు, తగ్గిపోతుంది. టీ చేసుకొని మరీ తాగాలా అనే క్వశ్చన్ మార్క్ అయితే వస్తుంది ఒక్కొక్కసారి అయితే. అందుకని మార్నింగ్ అయితే టోటల్గా బంద్ చేశాను. ఇంకా ఈవినింగ్ అయితే అప్పుడప్పుడు స్కిప్ చేస్తున్నాను, అప్పుడప్పుడైతే తాగుతున్నాను. ఇంకా టీ చేసిన వెంటనే అలా ఫిల్టర్ చేసుకుని అలా తాగాలనిపిస్తుంది, కానీ ఏదో ఒక డిస్టర్బెన్స్తో కొంచెం డిలే చేయాల్సి వస్తుంది. అప్పుడైతే నాకు అస్సలు తాగాలనిపించదండి. ఇలా పాల మీద కానీ టీ మీద కానీ మీగడ వచ్చిందనుకోండి అస్సలు తాగాలనిపించదు. మీకైతే ఎలా అనిపిస్తుందో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.